Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు ఒక పర్సనల్ వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. మా Nayan అన్నప్రాసన అనమాట. సో మార్నింగ్ లేచిన వెంటనే మా ఇల్లంతా ఇలాగా పిల్లలతో అయితే హడావిడిగా ఉంటుంది. సో ఇలా మా చాహ్నా ఉందంటే మా యోచన ఇంకా డబల్ అల్లరి చేస్తాడనమాట. వీళ్ళిద్దరితోనే, వీళ్ళిద్దరు కాదు వీళ్ళ ముగ్గురితోనే మాకు టైం అంతా అయిపోతుంది లేచిన దగ్గర నుంచి. సో ఈలోపు మా అత్తయ్య గారు పూజ చేసేస్తుంటే నేను ఇంకా రెడీ అయిపోదామని చెప్పి వెళ్ళాను అనమాట. ఈ శారీ వచ్చేసి మనము లాస్ట్ టైం రాజమండ్రి గృహప్రవేశానికి వెళ్ళాము కదా మా చిన్న అత్తయ్య గారు వాళ్ళది, అక్కడ నాకు పెట్టారనమాట. సో ఆ శారీని నేను Nayan అన్నప్రాసన కట్టుకుందాం అనుకున్నాను. సో బ్లౌజ్ కూడా రెగ్యులర్ బ్లౌజెస్ స్టిచ్ చేపించేసాను. నాకు లాస్ట్ మినిట్ వరకు ఇంకా ఏం కట్టుకోవాలా అని హడావిడిలో లాస్ట్ మినిట్ వరకు టైం లేదనమాట. సో అందుకని చెప్పి చాలా రెగ్యులర్ బ్లౌజ్లో అయితే స్టిచ్ చేపించేసాను. మల్టీ షేడెడ్ శారీ అనమాట ఇది. చాలా బాగుంది శారీ. ఈ సమ్మర్లో అయితే మంచి కంఫర్టబుల్ అనమాట ఈ శారీ వచ్చేసి. నెక్స్ట్ అయితే మేము రామాలయానికి వచ్చేసాము అన్నప్రాసనకి. మనకి స్టార్టింగ్ నుంచి మనం యోచన్కి చాహ్నాకి కూడా రామాలయంలోనే అన్నప్రాసన చేయించాము. మా ఇంటి దగ్గరే ఉంటుందన్నమాట. సో నయన్కి కూడా అక్కడే అన్నప్రాసన చేయించేద్దామని చెప్పి అనుకొని నయన్కి కూడా అక్కడే చేపించేస్తున్నాం అనమాట. అన్ని ఐటమ్స్ అయితే తీసుకొచ్చేసాను. అంటే అన్ని ప్రొఫెషన్స్కి రిలేటెడ్గా ఉండేటట్టు ఐటమ్స్ అయితే తీసుకొచ్చానో లేదో వీళ్ళిద్దరు ఇంకా ఒక్కొక్క ఐటెం తీసేసుకున్నారనమాట. యోచన ల్యాప్టాప్ తీసుకుంటే చాహ్నా ఏమో మైక్తో అయితే ఫుల్గా ఆడేసుకుంది. అమ్మ డాడీ వాళ్ళు కూడా వచ్చేసారు. ఈ నయన్కి నేను ఎథ్నిక్ వేర్ వేద్దాం అనుకున్నాను, బట్ వేసాక వాడు చాలా గుక్క పెట్టి ఏడ్చేసాడు అనమాట. పాపం వాడిని అన్కంఫర్టబుల్గా ఉంచడం ఎందుకు అంటే మెయిన్ ఈవెంటే వాడిది కదా. సో అందుకనే వాడి కంఫర్ట్ కోసం ఇది రాంపర్ వచ్చేసి అవినాష్ లాస్ట్ టైం థాయిలాండ్ వెళ్ళినప్పుడు రాంపర్ తీసుకొచ్చారు. నయన్కి సేమ్ రాంపర్ వేసాను. చాలా అంటే వాడికి బ్రీతబుల్గా ఉందన్నమాట. వాడి కంఫర్టే మనకి ఫస్ట్ ప్రయారిటీ కాబట్టి సో ఇంకా ఆ డ్రెస్తోనే ఉంచేసాను అనమాట. వీళ్ళిద్దరు ఇక్కడ బిజీగా ఆడేసుకుంటున్నారు. ఇంకా పంతులు గారు అయితే మనకి పూజ అయితే స్టార్ట్ చేస్తారనమాట. చాలామంది సాలిడ్స్ ఎప్పుడు స్టార్ట్ చేయాలా అని చెప్పి ఆలోచిస్తున్నారు. క్వశ్చన్స్ కూడా వచ్చాయన్నమాట. అంటే కొంతమంది అంటున్నారు 6 months complete అయ్యాక చేయించాలంటున్నారు, కొంతమంది 5 months complete అయ్యాక స్టార్ట్ చేస్తారు. అట్లా చాలా ఉంటాయి కదా, చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము. బట్ ఏంటంటే మనకు ఒక ట్రెడిషన్ అనేది ఉంటుంది కదా స్టార్టింగ్ నుంచి, మన పెద్దవాళ్ళ నుంచి. మా ఫ్యామిలీలో ట్రెడిషన్ ఏంటంటే అంటే 5 months complete అయ్యాక 6th day రోజున చేపిస్తారనమాట. అంటే 6th month 6th day రోజున అన్నప్రాసన అయితే చేయిస్తాం మేము. యోచన్కి అలాగే చేపించాము, చాహ్నాకు కూడా అలాగే చేపించాము. ఇప్పుడు నయన్కి కూడా 6th month వచ్చాక 6th day రోజున చేపిద్దాం అనుకున్నాము. బట్ అన్ఫార్చునేట్లీ ఏమైందంటే అవినాష్కి వేరే వర్క్ ఉండి ఆ టైంలో అవైలబుల్గా లేరు. సో అవినాష్ వచ్చాకే చేపిద్దామని చెప్పి అనుకొని ఇంకా 6th month 15 days తర్వాత అయితే చేయించాము. అంటే ఆల్మోస్ట్ ఇంకా 6th month complete అయిపోతూ ఉండగా అయితే అన్నప్రాసన అయితే చేపించామన్నమాట. ఇక్కడ నేను అందుకని నేను కొంచెం వాడికి లేట్ అవుతుందని చెప్పి ఫస్ట్ ఫ్రూట్ ఫ్లేవర్స్ అనేవి కొంచెం ఇంట్రడ్యూస్ చేశాను అనమాట. అన్నప్రాసన చేశాక అప్పుడు అన్నం అదే కొంచెం సాలిడ్ ఫామ్ ఉంటుంది కదా, అలాంటి ఐటమ్స్ అయితే పెట్టాను అనమాట ప్యూరీ ఫామ్లో. ఇక్కడ పంతులు గారు మంత్రాలు చదువుతుంటే Nayan అయితే అబ్జర్వ్ చేస్తున్నాడు అనమాట. ఏం చెప్తున్నారా అని చెప్పి అబ్జర్వ్ చేస్తున్నారు. ఫస్ట్ అయితే మేము పూజ అంతా అయిపోయాక అప్పుడు అయితే వాడికి అన్నం అయితే పెట్టించారనమాట మాతో.
నిరుద్ధ పురుషోత్తమదోక్షగానాసంవత్సితావతేంద్రే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ.
పిల్లలందరూ డిఫరెంట్గా ఉంటారు కదా, ఒక్కొక్క బేబీ ఒక్కొక్కలా ఉంటారు కదా. మా ఇంట్లో ఉన్న ముగ్గురు పిల్లలు 3 వెరైటీస్ అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంలా బిహేవ్ చేస్తారు. చిన్నప్పటి నుంచి కూడా మేము ముగ్గురిని చూస్తున్నాం కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో అయితే బిహేవ్ చేస్తారు. Nayan ఏంటంటే మనం ఏమైనా పెడదామని అన్నం పెడదామని చెప్పి నోటి దగ్గర వరకు తీసుకొస్తే వాడు మౌత్ ఓపెన్ చేయడు అనమాట. ఏం చేస్తాడంటే మన హ్యాండ్ని వాడి హ్యాండ్తో మౌత్ దగ్గరికి తీసుకెళ్ళి అప్పుడు ఓపెన్ చేసుకుంటాడు. అంటే వాడు కొంచెం సెల్ఫ్ ఫీడ్ చేసుకోవడానికి అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నాడు ప్రజెంట్ అయితే. తర్వాత ఏం చేస్తాడో మనకు తెలియదు. నేను కూడా పెడుతున్నప్పుడు వాడైతే అసలు మౌత్ అయితే ఇప్పుడు వరకు ఓపెన్ చేయలేదన్నమాట. వాడికి వాడే పెట్టుకోవడానికి అయితే ట్రై చేస్తున్నాడు. తర్వాత అయితే ఇక్కడ పాకడానికి పెట్టాము. Nayan యాక్చువల్గా బెడ్ మీద అయితే ఎక్కువ బాగా పాకుతున్నాడు అనమాట. ఇక్కడ ప్లే మ్యాట్ మీద వేస్తుంటే కొంచెం వాడికి ఎసిడిక్ రిఫ్లెక్స్ ఉందని చెప్పి స్టార్టింగ్ నుంచి చెప్తున్నా కదా. సో ఏంటంటే వాడికి టమ్మీ మీద వేస్తుంటే కొంచెం అన్కంఫర్టబుల్గా అనిపించి ఎక్కువసేపు ఉండడు అనమాట ప్లే మ్యాట్ మీద కూడా. అందుకని చెప్పి ఎక్కువ ఏడ్ చేస్తాడు. ఇప్పుడు చూస్తుంటే అక్కడ అసలు ఎన్ని వెరైటీస్ పెట్టాం కదా, ఏం పట్టుకోవాలని ఆలోచిస్తున్నాడు. మేము కూడా ముందుకెళ్ళి ఎంకరేజ్ అయితే చేస్తున్నాం అనమాట.
మామూలు బుక్ పెట్టారు ఫస్ట్.
ఇటు కూడా చూడు.
అటు కూడా ముందుకు పెట్టండి అంటే.
మేమందరం ఇక్కడ సీరియస్గా Nayan అయితే ఎంకరేజ్ చేస్తుంటే వీళ్ళిద్దరు చూడండి ఏం చేస్తున్నారో. వీళ్ళిద్దరు అయితే ఫుల్గా ఆడేసుకుంటారు, కొట్టేసుకుంటారు. ఏదైనా ఆట కూడా కొంచెం 10 minutes అనమాట. తర్వాత ఇంకా ఫైటింగ్లే, ఇద్దరికి పంచాయతీలు చేసేయాలి మేము. ఇక్కడ Nayan వచ్చేసి ఇంకా ప్రొఫెషనల్ క్రాలర్ అవ్వలేదు కదా, సో అందుకని చెప్పి మేమే కొంచెం దగ్గరికి అయితే పెట్టేశాము. ఫస్ట్ వచ్చేసి బుక్ పట్టుకున్నాడు, తర్వాత గోల్డ్ పట్టుకున్నాడు, తర్వాత అక్కడ ల్యాప్టాప్ దగ్గరికి అయితే వెళ్ళాడు అనమాట.
ఏదైనా సరే మనకి సాటిస్ఫాక్షన్ కోసము, అంటే దగ్గర మనం ఏది పెడితే వాళ్ళు అదే పట్టుకుంటారు కదా, కొంచెం పాజిటివ్ వైబ్స్ కోసం మనం కూడా మన మంచివన్నీ కూడా దగ్గరగా పెడతామన్నమాట. ఫస్ట్ వాళ్ళు దాన్నే పట్టుకుంటారు. సో అది కూడా ఒక మంచి అంటే ఫన్ గేమ్లా అనమాట. సో మా Nayan అన్నప్రాసన అయితే ఇలాగ కొంచెం ఫన్నీ వేలో అయిపోయింది. నెక్స్ట్ కొంచెంసేపు వాడు పర్లేదు బాగానే అంటే సపోర్ట్ చేశాడు, బాగా ఏడ్ చేయకుండా కొంచెం బాగానే ఆడుకున్నాడు అనమాట. ఇంకా యోచన చేహన ఉన్నారంటే వాళ్ళ గేమ్లో వాళ్ళు ఉన్నారు. ఇంకా వాళ్ళ దగ్గర నుంచి ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చి మళ్ళీ వాడి దగ్గర పెట్టడం, మేము అది పట్టుకోమని చెప్పి చెప్పడం అదే సరిపోయిందనమాట మాకు. కొంతమంది Nayanకి పెట్టే ఫుడ్స్ గురించి ఇంకా బేబీ లెడ్ వీనింగ్ గురించి అడుగుతున్నారు. యాక్చువల్గా ఇప్పుడు నాకు వీడియోస్ తీయడం కూడా అసలు అవ్వట్లేదు. అది ఎందుకో కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటాను. ప్రజెంట్ అయితే మాత్రం కొంచెం 6th month కదా, ఎక్కువ మీల్ పెట్టకుండా 1 మీల్తో అయితే సరిపోతుంది. డేకి 1 డిఫరెంట్ ఫుడ్ లాగా ఇంట్రడ్యూస్ చేస్తే సరిపోతుంది అనమాట. బేబీ లెడ్ వీనింగ్ వీడియోస్ వచ్చేసరికి ఫస్ట్ అయితే నేను ట్రై చేస్తాను. నేను ట్రై చేశాక నాకు వర్కౌట్ అయ్యింది అని అనిపిస్తే కనుక మీతో కంపల్సరీగా షేర్ అయితే చేసుకుంటాను అనమాట. నేను అది నేను కరెక్ట్గా ఫాలో అవ్వకుండా మీతో షేర్ చేసుకుంటే బాగోదు కదా, ఇంక అందుకే నేను కరెక్ట్గా ఫాలో అయ్యాక నాకు వర్కౌట్ అయ్యింది అనిపిస్తే కనుక మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ వంకాయ ఎందుకు పెట్టామో కొంతమంది అడుగుతారేమో, అది ముందే చెప్పేస్తున్నాము. Nayan అయితే ఏంటంటే ఫస్ట్ టైం ఎప్పుడు క్రాల్ చేశాడంటే మా ఇంట్లో వంకాయని చూసి అది పట్టుకోవడానికి అయితే క్రాల్ చేశాడనమాట. సో అందుకని చెప్పి ఇలాగ టాయ్ లాగా వంకాయ ఉంటే అదైతే తీసుకొచ్చాము, దాన్ని చూసైనా చెప్పి క్రాల్ చేస్తారని చెప్పి తీసుకొచ్చామన్నమాట. సో ఇలా అయితే మా ఈవెంట్ అయితే చాలా సింపుల్గా అయితే అయిపోయింది. వీడియో మీకు నచ్చిందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎవరైనా న్యూ మామ్స్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ వీడియో మన అందరి కోసం అనమాట, మన ఛానల్ మీ అందరి కోసం. సో సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, కామెంట్ చేసేయండి. Thank you for watching my video. కొంచెం గిబ్లీ స్టైల్లో మా Nayan ఎలా ఉన్నాడో కూడా ఈ వీడియోలో చూసేయండి మీరే.